హాయ్.
హాయ్.
మీ పేరు?
భూమి. భూమి.
భూమి. ఏ భూమి నేమ్ పెట్టుకున్నారా?
మమ్మీ పెట్టారు.
సరే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను.
ఓకే.
ఎంత గొప్ప వాళ్ళైనా దాన్ని మనం అసహించుకున్నా పొద్దున లేవగానే చూస్తాం.
ఇంగ్లీష్, అదర్వైజ్ బేసిక్ లాంగ్వేజ్లో అడగండి.
బేసిక్ లాంగ్వేజ్ కాదు, తెలుగులోనే వస్తుంది. ఎంత పెద్దవాళ్ళైనా
భగవంతుడా, అదే ప్రశ్న.
ఎంత అంటే ఎంత పెద్దవాళ్ళైనా దాన్ని మనం అసహించుకున్నా అంటే ఇరిటేషన్ ఉన్నా కానీ మార్నింగ్ లేవగానే చూస్తాము. ఏంటది? మార్నింగ్ లేవగానే ఇష్టం లేనిది ఏం చూస్తాం మనకి ఇరిటేషన్ ఉండేది?
వాచ్.
నీ బొందరా, నీ బొంద.
వాచ్ ఇరిటేషన్ చేస్తుందా?
అంటే లేవాలి ఇప్పుడు, టైం అయిపోయింది, స్కూల్కి వెళ్ళాలి, కాలేజ్కి వెళ్ళాలి.
అవునా, నిజమా?
No idea.
Guess చేయి.
నాకు తెలీదమ్మా.
అదే గెస్ చేశాను కదా వాచ్ అని.
ఇంట్రా అరుస్తున్నా కరెక్ట్గా చెప్పానా అని నాకు తెలీదా ఏది కరెక్ట్ ఏది రాంగో.
ఇంకా ఇంకా
ఏముంటుంది?
అసహించుకోవడం తెలుసా?
ఇరిటేషన్ అని చెప్పారు కదా మీరు. No idea.
Try చేయండి.
ఏమైందిరా?
పాస్.
పాస్ ఏంట్రా పాస్? ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా?
అయ్యో చెప్పు, ట్రై చేయి. మార్నింగ్ లేవగానే చూస్తాం కంపల్సరీ, రెగ్యులర్
ఫేస్.
పావు సౌండ్లు చేస్తున్నావు ఏంట్రా? పావు తెచ్చావేంటి?
మిర్రర్. మనం అసహించుకుంటాం.
ఏమో
నచ్చుతుంది కదా మనది మనకి.
పాస్ అని చెప్తున్నా కదా, నాకు ఐడియా పాస్ అని చెప్తున్నా కదా, నాకు ఐడియా
పాస్ కాదు. పాస్ కాదు. Wrong answer.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
పాస్కి వెళ్ళేదే చెప్పు.
సరే మీరే చెప్పేసేయండి. సరే మీరే చెప్పేసేయండి.
చాలా సెకలు ఉన్నారా నీలో.
నువ్వు ఇచ్చాను. పాస్కి వెళ్ళేది అన్న.
పాస్
వెళ్ళేది.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
పాస్కి వెళ్ళేది.
No idea.
చెప్పునా? సరే చిన్న టాస్క్.
ఓకే.
చిన్న టాస్క్. కొన్ని ఫుడ్ ఐటమ్స్ చెప్తాను, అది తింటే మీ ఎక్స్ప్రెషన్స్ ఎలా ఉంటే ఫేస్లో చూపించాలి, ఓకేనా? పులుపు
అంటే అంటే
వేసేసాడు, బాగా వేసేసాడు.
సాల్ట్.
ఓకే.
పులుపు, ఎక్కువ పులుపు తింటే
నో.
ఎలా ఉంటుంది ఎక్స్ప్రెషన్?
ఎలా ఉంటుందంటే
సరే, చేదు చేదు.
చేదు అంటే, చేదు అంటే?
చేదు అంటే ఏమంటారు రాదు ఇంగ్లీష్లా?
Women.
చేదుకి ఇంగ్లీష్లా కాకరకాయ.
కరేలా.
తింటే లైక్
ఎప్పుడు తినలే నేను, ఎప్పుడు తినలే నేను.
చేదు తినలేదా? ఏ నాకు అడగడానికి.
అరే ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను రాజస్థాన్ నుంచి, మీరు చాలా
రావట్లేదే.
అంటే హార్డ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, నాకు అసలు అర్థం కావట్లే ఏం చెప్తున్నారని. హార్డ్ వర్డ్స్ యూజ్ చేస్తున్నారు, నాకు అసలు అర్థం కావట్లే ఏం చెప్తున్నారని.
ఓకే ఓకే, అర్థమైంది.
అవునా? సరే, నార్మల్గా మీకు ఇష్టమైన హీరో ఎవరు?
షారూఖ్ ఖాన్.
ఒక డైలాగ్ చెప్పు.
షారూఖ్ ఖాన్ డైలాగ్.
ఈ ఆలోచించేది చదువుకునే రోజులు ఆలోచిస్తే మంచి డిగ్రీ అయినా వచ్చేది.
ఎనీ సాంగ్, ఒకటి సాంగ్ అయినా పర్లేదు.
సాంగా?
రావట్లేదే.
ఓం శాంతి ఓం సాంగ్ ఉంటాయి కదా.
2 లైన్స్.
ఏమైందిరా?
ఆలోచిస్తున్నా.
గుర్తు రావట్లే, గుర్తు రావట్లే.
Women.
ఓం శాంతి ఓం సాంగ్స్.
పాడు పాడు గజాల. Okay, 1 minute sir.
ఒకసారి చూస్తా.
అచ్చా, చూసుకొని చెప్తారా?
చూస్తా ఒక్క నిమిషం.
ఏమైందిరా?
అంటే అది లిరిక్స్ చూసుకుంటారా?
అది అవదమ్మా.
లిరిక్సే చూస్తున్నా, ఒక్క నిమిషం.
చూసుకొని పాడండి.
అచ్చా పాడాలా? ఓకే,
ఒక 2 లైన్స్ పాడాలి.
मैं अगर कहूँ हम सफ़र मेरी अप्सरा हो तुम या कोई।
రావట్లేదే.
అరే ఎక్కడుంది? अप्सरा हो तुम या कोई परी, तारीफ ये भी तो सच है कुछ भी नहीं।
2 లైన్స్ అని చెప్పినందుకు ఓన్లీ 2 లైన్స్.
ప్లీజ్ ఆపండి, ప్లీజ్ ప్లీజ్ ఆపండి, ప్లీజ్.
ఆన్సర్ చెప్తుందా? చెప్పనా? బాత్రూమ్.
బాత్రూమా? బాత్రూమా?
ఇంకో క్వశ్చన్, ఇంకో క్వశ్చన్, ఓకేనా? ఇంటి ముందు ఉంటుంది.
ఓకే, అర్థమైంది.
తెలుసా? ఇంటి ముందు. ఇంటి ముందు ఉంటుంది కానీ డోర్ కాదు. రోజుకి ఒకసారి మారుతుంది కానీ క్యాలెండర్ కాదు. దానికోసం పోటీలు పడతారు. ఏంటది?
పాస్.
పాస్ ఏట్రా పాస్, ఇది అంతాక్షరి అనుకుంటున్నావు ఏట్రా? ఎలా
ఇంటి ముందు ఏముంటుంది? రోజు మారేది
ఏముంటుంది? ఏం మారుతుంది అబ్బా రోజు?
అరే రే రే, పెద్ద సమస్య వచ్చి పడిందే.
డైలీ మారేది మారుస్తాము.
మనం మారుస్తామా?
No idea. సరే, ఒక అబ్బాయిని చూడగానే ఫస్ట్ టైం నోటీస్ చేస్తారు మీరు?
నేను అసలు అబ్బాయిని చూడను. నేను అసలు అబ్బాయిని చూడను.
వేసేసాడు, బాగా వేసేసాడు.
బై మిస్టేక్లో అలా వెళ్తుంటే చూసినప్పుడు ఏం నోటీస్ చేస్తారు?
బై మిస్టేక్ చూస్తే ఫేసే చూస్తాం కదా. బై మిస్టేక్ చూస్తే ఫేసే చూస్తాం కదా.
ఫేస్, ఫస్ట్ ఫేస్ చూస్తారు. ఓకే, ఫ్యూచర్ హస్బెండ్ క్వాలిటీస్ ఎలా ఉండాలని?
నో ఐడియా, అంటే ఏం ప్లాన్ చేయలేదు.
Okay okay sir, okay sir.
Okay సరే,
కొంచెం పోస్ట్ చేయకండి ప్లీజ్, అసలు ఎంత బోరింగ్ ఉంది.
బోరింగ్ అంటే మీకు అర్థమైతే
అంటే నేను ఆన్సర్ ఇవ్వట్లేను కదా, అందుకే బోరింగ్ అవుతుంది.
ఇది అర్థం అవ్వట్లే. ఇంటి ముందు ఉంటుంది, డైలీ మారుతుంది, దానికోసం పోటీలు పడతారు ఫెస్టివల్స్ అప్పుడు.
భగవంతుడా, అదే ప్రశ్న.
ముగ్గు అని చెప్పారు కదా, అదే మరి answer.
ఎవరు చెప్పారు?
ఎవరో చెప్పారు నాకు, విన్నానంటే.
చెప్పారు కూడా వెనకాలంగా బాయ్స్ కి తెలుస్తుంది answer. Okay, thank you. Hi.
Hi, good morning.
పేరు?
మా పేరు జనార్దన్ యాదవ్.
ఓకే, చిన్న ఫన్నీ అండ్ లాజికల్ క్వశ్చన్స్ అడుగుతాను. ఎంత గొప్ప వాళ్ళైనా దాన్ని మనం అసహించుకున్నా పొద్దున లేవగానే చూస్తాం, ఏంటారు?
రావట్లేదే.
పొద్దుగాల లేచేదా చూసేది మామూలుగా వెళ్ళతరి ఫర్నిచరు, లైటు.
అసహించుకుంటారా ఫర్నిచర్ని?
అసహించుకోరు, మనం పొద్దుగాల లేసేది అది, చూసేది అదే.
నేను క్వశ్చన్ ఏమంటున్నా, ఎంత గొప్ప వాళ్ళైనా దాన్ని మనం అసహించుకున్నా పొద్దున లేవగానే చూస్తాం.
భగవంతుడా, అదే ప్రశ్న. ఎన్నిసార్లు ఇదే ప్రశ్న అడుగుతారా?
వైఫ్ వైఫ్
నీ బొందరా, నీ బొంద.
వైఫ్ మీద అసహించుకుంటాం కదా, వైఫ్ మీద అసహించుకుంటాం కదా.
వేసేసాడు, బాగా వేసేసాడు.
ఎందుకు వైఫ్
అసహించుకుంటాం? మళ్ళీ పొద్దుగాల లేచి చూస్తాం కదా.
ఆహా, అంటే ఎందుకు అసహించుకుంటారు?
నార్మల్గా చిన్న చిన్నవి జరుగుతుంటాయి కదా.
బాబా, సెకండ్ టైం నేను ఇదే ఆన్సర్ వినడం.
అబ్బో
కాదు. పెళ్ళైందా?
అయింది.
మీ వైఫ్కి వీడియో పంపిస్తాను.
పంపించండి పంపించండి.
బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
మీ ఫ్రెండ్స్కి పంపించి పంపించమని చెప్తా. ఎందుకు అసహ్యమా మీ వైఫ్ అంటే?
అలా ఏం లేదు, మామూలుగా నార్మల్గా జరిగేది కదా, జనరల్గా జరిగేది అవే కదా.
That I think వాటో what.
Okay, అదే వైఫ్ అంటే?
వైఫ్ అంటే ఇష్టము ఉంటుంది.
ఆహా, అదే వైఫ్ రిటర్న్ మిమ్మల్ని అంటే?
ఎందుకంటారు? మగవాళ్ళు అంటే భయం ఉంటుంది కదా, మగవాళ్ళు అంటే భయం ఉంటుంది కదా.
ఎట్లుంటది మరి మనతోని?
సరే చెప్పు, ఆన్సర్ చెప్పు. వైఫ్ అని కాదు, ఆన్సర్ చెప్పు. టెన్షన్ పడుతున్నావు, సింపుల్ ఆన్సర్.
అంటే అది రే రామ్,
నాకు తెలియదు.
సింపుల్ ఉంటుంది, చెప్పు.
నాకు తెలీదమ్మా.
పొద్దున లేవగానే అసహించుకునేది ఏది చూస్తాం?
ఫోనా?
మొబైల్ని అసహించుకుంటారా?
మొబైల్ ఎందుకు చేస్తా అసహించుకుంటారు?
కాదు, వైఫ్ని అసహించుకుంటారు కానీ మొబైల్ని అసహించుకోరు.
నాకు తెలియదు, చెప్పండి మేడం.
క్లూ ఇవ్వనా?
క్లూ ఇవ్వండి.
పొద్దున లేవగానే మనం కంపల్సరీ వెళ్తాము, చూస్తాము.
వెళ్తాము, చూస్తాము.
ఏమైందిరా?
చెప్పు.
అది బ్యాడ్ వర్డ్ ఉంటుంది, ఏం కాదా?
బ్యాడ్ వర్డ్ కాదమ్మా, రెగ్యులర్ గా జరిగేది.
రెగ్యులర్ గా జరిగేదే.
చెప్పు చెప్పు చెప్పు, ఏదనుకుంటున్నావు చెప్పు.
ఏదో ఏదో ఒక్కటి చెప్పు, ఒక్కటైనా. బ్రదర్ రాధనైనా చెప్పు.
అసహ్యం అదంటే చూస్తే విరక్తి వస్తుంది, కానీ వెళ్తాం, చూస్తాం. అదే రైట్ ఆన్సర్, అదే ఆన్సర్.
తిరుపతిలో వెంకటేశ్వర స్వామి చూసినప్పుడు కూడా ఇంత ఆనందం కలగలేదురా.
Bathroom, bathroom answer. Okay. ఇంటి ముందు ఉంటుంది కానీ తలుపు కాదు, రోజుకి ఒకసారి మారుతుంది కానీ క్యాలెండర్ కాదు, ఏంటది? దానికోసం పోటీలు పడతారు.
నాకు అర్థం కాలేదు సార్.
ఏమేమి ఇంకొకసారి అడగండి.
ఇంటి ముందు ఉంటుంది కానీ తలుపు కాదు, రోజుకి ఒకసారి మారుతుంది కానీ క్యాలెండర్ కాదు, దానికోసం పోటీలు పడతారు.
ముక్కు.
Fantastic Firangi, you're amazing. Thank you.
Right answer. Okay, last question. రెక్కలు ఉన్నాయి కానీ పక్షి కాదు, కాళ్ళు లేవు కానీ చాలా చకచక్క కదులుతుంది, ఏంటది?
ఫ్యాను.
ఎన్ని చక్రాలు క్వశ్చన్స్?
అంతే కదా మేడం.
ఇంకోటి ఇంకోటి ఇంకోటి, నువ్వు తొందరగా చెప్పేస్తున్నావు. ఇంకోటి.
బాగా ఇరిటేట్ చేసేస్తున్నాడు అన్న. వీడికి ఒక్క ఫైనల్ టెస్ట్ పెట్టాలి.
రెండు కలిసి ఉంటే జంట అంటారు, మూడు కలిసి ఉంటే గ్రూప్ అంటారు, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు?
రెండు కలిసి ఉంటే
గ్రూప్, మూడు కలిసి, రెండు కలిసి ఉంటే జంట, మూడు కలిసి ఉంటే గ్రూప్, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు?
ఫ్యామిలీ.
నీ బొందరా, నీ బొంద.
రాంగ్.
క్లూ ఇస్తారా?
దీనికి క్లూ కావాలా మీకు? చెప్పాలి చెప్పాలి. అటు వాళ్ళు అటు కెమెరా సైడ్. వైఫ్ అంటే అసహించుకునే పేరు?
జనార్దన్.
చెప్పు.
నాకు తెలీదమ్మా.
వస్తలేదు.
ఎంత కట్నం తీసుకున్నావు?
కట్నం ఏం తీసుకోవాలా, బంగారం పెట్టారు.
ఎంత బంగారం పెట్టారు?
వాళ్ళ పెళ్ళి చేసి 18 తులాలు పెట్టారు.
సరిపోయిందా?
మనకు ఒకరి సొమ్ము
18 తులాలు సరిపోలే అంట, అందుకే అసహించుకుంటున్నాను. 18 తులాలు సరిపోలే అంట, అందుకే అసహించుకుంటున్నాను.
అలా ఏం లేదు, మనకు ఒకరి సొమ్ము అవసరం లేదు, మనం కష్టపడిందే మనకి కావాలి, మనం కష్టపడిందే మనకి కావాలి.
కరెక్ట్, ఇది కరెక్ట్ గా చెప్పావయ్యా.
చెప్పాలి మరి.
నాకు క్లూ ఇస్తే చెప్తా madam.
Okay okay okay.
సరే, క్వశ్చన్లోనే ఆన్సర్ ఉంది. రెండు కలిసి ఉంటే జంటలు జంట అంటారు, మూడు కలిసి ఉంటే గ్రూప్ అంటారు, నాలుగు ఐదు కలిసి ఉంటే ఏమంటారు? క్వశ్చన్లోనే ఉంది ఆన్సర్.
గ్రూప్, ఫ్యామిలీ అంటారు.
Wrong answer.
నాలుగు ఐదు కలిసి ఉంటే
9.
అదే ఆన్సర్. Thank you.